ఏది లేక నా పొద్దు పుట్టిన మా పాల్గొండ పట్టణమంతా గోవిందా నారాయణ అంటూ హరిని కొలిచినటువంటి హరికాపులం.
పొద్దు పుట్టిన పట్టణమంతా అంటూ మంచిది ఆయన తల్లి.
మేము రెడ్లకి రెడ్లం, బడాయి కాపులం, ఒకనాటి వంశమును పుట్టిన పోతిరెడ్లం.
రెడ్లు, కాపులు, పోతిరెడ్లు.
అటువంటి మీ నాయనకు నాకు బిడ్డలు ఎంతమందో తెలుసునా బాబు?
అయ్యా అప్పుడు మా అమ్మని కాక నిన్ను పెట్టుకోన్నా.
అవును బాబు. నా బట్ట మీ నాయనంటే నరేంద్ర కదరా?
ఎవరు నరేంద్ర? మా నాయన నరేంద్రనా?
మీ నాయనమ్మను ఎప్పుడు నరేంద్ర మేము మరిపాలు పడతారా?
మా అమ్మకేం పని నరేంద్ర అమ్మా?
అయ్ నేనేం కావాలా మారెడ్డి అప్ప నువ్వు మాట్లాడే మాట
నువ్వే చెప్పింది మీ నాయనకు నాకోనే.
ఏమనే? మీ నాయనకి ఎవరు బయట చీర తిప్పి చూపించేది?
ఇప్పుడు బయట చీరలకి ఏం పని లేడా?
అంత వెనకాలే.
ఇంకేమే నేను కూడా అంతా ఆన్లైన్ చేస్తాను నేను.
సరే బాబు, మాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిపదు అలాగించినైనా.
అలాగనే తెలపండి తల్లి.
మా ఇద్దరు మాట్లాడాలి.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడతా చిన్నాగి రెడ్డి మా రెడ్డి వాళ్ళమ్మ,
చిన్నాగిరెడ్డి వాళ్ళమ్మ ఆయమ్మ
మా అత్త సొంతం. ఈసారి లేచినా ఒకటి మీ నాయనకి నా వంతులు పట్టిపోయిన తప్పు.
దింపేసినావు కదమ్మా చిన్నాగిరెడ్డిని.
సరే బాబు.
అమ్మా
ఓ
అయ్యా ఉండిరా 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 పోతే మళ్ళీ గమ్మునుండు నువ్వా. నా బాబు కోపం రల్లా మా నాయన కట్టుకుంటాను
గుడ్లో పడుతున్నా సౌతి బిడ్డ. సెలవు నాలుగింటి బాబు.
అలాగే
అధికారమును గోయిందు వారి పవన్ కళ్యాణ ఎక్కడ బయలుదేరదా గంగాధర్ కొంచెం ఉడుకొని బయలుదేరా.
ఎక్కడపోయ్యా వెనకాల ఇవే సార్లే.
అధికారమునకు హిందూ బాబు కులముద్ధారించను 6 మంది కొడుకులు కలిగారు.
కొడుకులు కలిగారు.
గోవింద 6 మంది కోడాత సంపద మాకు కలిగినది పాల్గొండలోన
పాడుకున్నాలోనా
గోవింద పగల పగల సంతోషముతో నా రాత్రి మైలుతాము మా పాల్గొండలోన.
పాడుకున్నాలోనా.
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాతమున
అవును తల్లి.
గర్భవాసమున చెప్పడానికి జన్మించారు.
కులము చెప్పటానికి 6 మంది కుమారులు జన్మించారు. 6 మంది కుమారులు వివాహం చేశాను.
వివాహం చేశారు.
6 మంది కోడాళ్ళు కూడా దగ్గరికి వచ్చారు బాబు.
అయ్యా,
అదే మరి నా కోడాళ్ళు చూసిందా?
కోడళ్ళు కూడా వచ్చినారమ్మా.
చూసిందా?
నాకేం పని మరి?
రా, నా పాడికాడ పడిందిరా. మొన్న నా కొడుకు బిడ్డ, నేను చెప్తే నీకు దిక్కేవురా?
నీ తానే సరిపోతాను, నేను చచ్చిపోదాము లేనే.
సస్తావు, కొండ దగ్గరికి వచ్చా. నా కోడాలు నేను నుంచే పరిచయం చేసుకో.
ఏమ్మా కోడళ్ళు
నాయన బైక్ సెట్ కాడ కూర్చోంది నా పెద్ద కోడలు.
కట్టుకానుకోండి అమ్మా.
మంచి
బా, ఏం నేత కోడలు మన కోడలు.
రే,
పత్రమో జేసీబీ కొండుండి అని పిరికే
పెద్ద కోడలు చూస్తే అట్లా అంటాను, రెండో కోడలు చూసినావా?
చూసిందమ్మా.
దాని మూతి కొట్టేసుకుని టవల్
ఇసనిగిరి వెనకాల
చూస్తురా?
అంతా నేత కోడళ్ళు కదమ్మా.
నా బట్ట పెట్టి చిన్న కోడలు చూస్తే ఎగిరిపడి చచ్చిపోతాం మొన్న నా బట్ట కరబుట్టి కోడళ్ళు ఇక్కడ కూర్చోంది.
అయ్యమ్మా, చూసిందమ్మా. కుర్చీలు కూర్చోండి అమ్మా. ఏం నేత కోడాలమ్మా.
రే, నేను నిట్టే నా కోడల్ని పరిచయం చేసుకోబో, నా చిన్న కోడళ్ళు మాట్లాడుకో.
నేను వాను.
రే, నీకేమో గోబులు అక్కడ ఎక్కుతా నేను.
అయ్యో ఏమైంది?
నేను నిట్టే పరిచయం చేసుకోబా.
దాని ఏమున్నాయి
మంచిది బూదే మాట్లాడుతుంది నా కోడలు.
అయ్యా
మాట్లాడబా. వీటికి రారు నా బట్ట బిడ్డ ఇద్దుడు వెనకాల వేపించుకొచ్చుకుంటేవాడు. మీరు అజయ్ కొనికేమో పుట్టినారా?
ఏమో యాజినారంటే మళ్ళా.
అక్కడ ఎందుకు పడతాడ మరి? వెనకేటి మరి నేను కూడా.
ఓమ్మా, అది పోతే నీ కాలేజీ బాగా అంటారు.
ఎట్లా మాట్లాడారు నా చిన్న కోడలు? అయ్యా అయ్యా నాయనా, ఏంటి మీరు?
ఇవే అప్పలాలు మిరపకాయలు.
అవునా?
ఈ మగ ముయ్య ఎంత బాగుండే దాన్ని వేసి అందువేళ వాళ్ళు ఉతక దింగేసినవే.
కుట్టుకుంటాం కుట్టుకుని మిమ్మల్ని కూడా
కుక్కలన్నీ ముట్టుకుని
కానీ తిన్న తిను కొరిసావరా నొట్టుగా
నీ ఏమో ఏం పెడతా నువ్వు ఎంత దూరం పెట్టుకొని తిను అనుకుంటే ఇంకేడో వచ్చిలేమో, నేను ఎడ తిన్నలే.
నువ్వు
నాకు వచ్చి మా నీకు తిన్నమ్మా.
సరే బాబు,
అంటే అమ్మగారు పెరుకుంటే మేమేం చేద్దాము?
ఇన్ని కలిగిన మా పాలుగుండా పరిపట్టమనా?
పట్టేనమునా
నన్ను నడుపుకోవడానికి చూస్తురా?
చూస్తమ్మా.
నా కుర్చీలు కూర్చొని నేను మాట పనిచేస్తాను.
తానా అయ్యో నీ మగ మడక ఏంటికి బొగ్గులే నన్ను నూరు వేసుకొని పట్టేసుకొని చచ్చింటే పట్టే ఉన్నావు నూరు తెచ్చుకొని. ఏం మా స్పీకర్లే నీ గిన్నె ఏం ఉలుకు పలుకు లేదే అన్నా.
మూసుకోని ఒకటే చూపు.
ఏం చేస్తాండారు ఈ నా బట్టలోనే?
సరే తెలిపిన ఆలకించి బాబు.
అలాగనే తల్లి.
ఇన్ని కలిగిన మా పాలుగుండా పరిపెట్టమనా? ఒకటి కొత్త ఉన్నది నాయన.
ధనము దానవ రొక్కము రోజున వజ్ర వైడూరు ఆవరణ భూషణం ఉన్నా కూడా ఇంకా కొత్తవేమున్నది తల్లి.
తెలిపిన ఆలకించు బాబు.
అలాగనే అమ్మా.
అధికారమునకు హిందూ ఉడిపోతాడు నా టైం చూస్తాను.
ఎవరినమ్మా?
నీ పక్కలో కూర్చోండి. ఇంకొక నా కూతురు కనపడలా.
ఏమ్మా ఏం జరిగింది?
చేయమంటే
కరెక్ట్.
గండుకు మించుకొని తిరుగుతాను నా సోతుకి.
ఆయమ్మ కాదమ్మా, ఆయమ్మ ఇంకా
ఏంట్రా చెప్పింది నా సోతుకి నానా సోతుకి?
దాడి కూర్చొని పూలెత్తులు కడతాను చూడ.
అధికారమునకు గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద అయ్యో శ్రీరామ రామ. బాబు కులము ధరించను 6 మంది కొడుకులు కలిగారు. మాకు కొడుకులు పుట్టారు. నాకు పాడడానికి ఆడబిడ్డ లేదు, నాకు ఆడబిడ్డ లేదు. గోవింద కన్యాదానం చేయడానికి ఆడబిడ్డ లేదు. గోవింద కట్టుకుంటాము యువతానికి ఆడబిడ్డ లేదు.
బాబు ఆడబాల సంతానము పైన ఆశ కలిగా బాబు, నాకు ఆశ పుట్టినది. గోవింద కన్యాదానము చేయటానికి ఆడబిడ్డ లేదు, నాకు ఆడబిడ్డ లేదు. గోవింద ఆడబాల సంతానము పైన ఆశ పుట్టా బాబు, నాకు ఆశ కలిగినది. గోవింద నారాయణ వైకుంఠవాస. నువ్వేంటి పెద్దమ్మా గుడ్డినా ఏం తెలుస్తుంది? గుడ్డినా నా గుడ్డినేలా
రాక ఏంది వాళ్ళ
మంత్రివర్య కులము చెప్పడానికి 6 మంది కుమారులు చెప్పించారు.
అమ్మా
కులగోత్రం ఎత్తి పాడటానికి ఆడబిడ్డ సంతానము లేక వనమున నేను చిన్నపోతున్నాను బాబు.
లేక మాకేం వస్తుంది, చీముడు వచ్చిందప్పా.
కింద మీద నన్ను చూపినా చూడు అట్లే ఉంటుంది. కన్యాదానం చేసి పంపడానికి ఆడబిడ్డ సంతానము లేక మనమున నేను చిన్నపోతున్నాను.
లేక నాకు కూడా ఏడుపు వచ్చేస్తానమ్మా. నేను తుడుచుకుని చేసినా నేను.
నేను చెప్పినా బట్టలు తప్ప మా ఊర్లో ఇప్పుడు తమలపాకులాగి తప్ప. యాడికి మళ్ళీ వచ్చేది మీరా?
ఎవరుమా
ఎవరే మళ్ళీ వస్తాం రారా అంటాను.
వాళ్ళు ఆడోళ్ళు
అవును బాబు, ఆడవాళ్ళ సంతానము లేక మనమని నేను చిత్తపోతున్నాను బాబు.
అమ్మా లేక ఆడవాళ్ళ సంతానం లేదని ఇలా బాధలు పడుతున్నావంటే ఆడవాళ్ళ సంతానం కలగాలని ఏమన్నా పూజలు నోములు వ్రతాలు నోచించి ఏమి తల్లి?
బాబు మంత్రివర్య, నా గర్భవాసము కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొనలో ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపదు.
అమ్మా జన్మించాలని ప్రజలకు
ఆలోచించిన అధికారమునకు ఇందు బోయినా బట్ట కాళ్ళు తాను పెట్టుకోలేవా?
అలాగనే తెలపండి తల్లి. ఏంటో ఎప్పుడు వంకలు అన్ని
ఏం కాలంలో నా వచ్చలా ఇట్లా ఇట్లా వస్తాను. ఆ కళ చూసా
లేని టైం రెడ్డు రే ముందు అనేది కొంచెం తెలియదు నీకు.
ఎక్కడ పెట్టారు గంగాధర? ఓ నా తాడు దాకా నువ్వు మన పవన్ కళ్యాణ్ గురించి పిలిచిపెట్టివా?
అందరూ చుట్టాలేమ్మా నీకు.
సరే తెలియదు, ఆలోచించు బాబు.
అవునమ్మా.
అధికారమునకు హిందూ బాబు బిడ్డలు చూసి రాములు రామ చూసి ఉంటారమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద తగ్గుల దుడ్డి చెరువులు రామ కట్టించినది అమ్మ
ఏ అమ్మ కొండమ్మ, ఏ అమ్మురా దగ్గర శీలమ్మ కొండమ్మ, దేవి కొండమ్మ,
మాముడా
పాలుగుండాలోన శీలమ్మ కొండమ్మ,
గోవింద అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ.
శీలమ్మ కొండమ్మ,
గోవింద బాలేని పసి బిడ్డలకమ్మ దానధర్మములు కడదేసినది. గోవింద పెండ్లి పేద బ్రాహ్మణులకంతా పెండ్లి చేశారమ్మా శీలమ్మ కొండమ్మ.
కొండమ్మ.
గోవింద అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ.
ఏంది లేదన్నా మా ఇంట్లో వైట్ రైస్ లేదు, ఏమి లేనంతా ఇదే.
బాబు మంత్రివర్య, నా గర్భవాసం కూడా ఆడవాళ్ళకి జన్మించాలని నా పాలకుల ప్రజలకు మిట్టలు చూసి బావులు దువ్వించారు, తగ్గులు చూసి చెరువులు కట్టించారు, చీమలకు చక్కెర పోపించారు, పాములకు పాలు పోపించారు, అడుగు అడుగున అన్నసత్రములు కట్టించారు.
జన్మించాలని ప్రజలకు మిట్టలు చూసి బావులు తవ్వించారు, తగ్గులు చూసి చెరువులు కట్టించారు, చీమలకు చక్కెర పంపించారు, పాలు పోపించారు, అన్న సత్రములు కట్టించారు.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాల ధర్మములు చేస్తున్నారు బాబు.
అదేమ్మా వీళ్ళంతా దిక్కులేని వాళ్ళ?
వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాన్నగారు వెళ్ళిపోయారు నాయనా.
ఎక్కడ పోయారమ్మా?
ఎక్కడ పోయారు? మరి పాలు లేకపోయారు. అప్పటి నుంచి నా దగ్గర ఇచ్చి పెట్టేసి అందరికీ నేనే పాలిస్తాను బాబు.
ఎట్టమ్మా అందరికీ పాలు ఇస్తాను అంటే?
ఏం చేస్తానంట గోడకాడు ఎత్తుకొని చూడు.
దాపెట్టినా.
ఆ అమ్మ సంద కాడ కరుచుకునేదంటే చూడ తెల్లారి వరకు ఇచ్చి పెట్టేది. ఆ అమ్మ తాగదు, వేరే వాళ్ళు తాగని.
అందుకే అమ్మా నీ పాలు తాగి పెట్టి ఆగే చిక్కుతాండి.
ఏరియాలు కూడా చూస్తుంది.
ఇయ్యా
ఈయన పట్టున్నారు చూడు.
అందుకే పళ్ళు కూడా సందులు పడిపోయినాయమ్మా.
వీడు తాగడు, ఏరియా వల్ల తాగని.
కాదమ్మా, ఇంతమందికి అందరికీ పాలు ఎట్లా నువ్వు ఇస్తాండేది?
ఎట్లా ఓపిక ఇస్తాను నాయన, ఏం చేయమంటావు?
ఓపిక ఇస్తాను. అందరికీ ఇలాంటి చాలా కష్టం అయిపోతాను.
నాయనా కష్టమేరా.
ఇంక నుంచి అట్లా అందరికీ కష్టమయ్యే పని లేకన్నా సులభంగా ఉండే పని చెయ్యి.
ఏందో చెప్పనైనా రే.
ఏమీ లేక
ఎవరా చెప్పరా?
చెప్పుతా ఉండు. ఇప్పుడు ఇవి ఉండా చూడు, ఏంటివా గ్రిప్ పైపులా?
డాక్టర్ కాదు,
గ్రిప్ పైపులు తగిలించేవే.
నిన్ను బోరు బాయా?
బోరు పై కాదా, 3 ఇంచుల పైపు ఒకటి తెచ్చి కనిపించుకో, దానికి పక్క పెట్టి పైపులు గీసి పెట్టి అందరూ తాగేస్తారు ఒకటేసారి.
నాయనా ఇదేందో మంచి ఉపాయంగా ఉంది కదరా.
అవునమ్మా, మళ్ళా ఎనికి మర్చి చెక్కేస్తారు.
వాళ్ళకి ఒక కడుపు నిండిపోతే మంచి పనిరా,
మళ్ళా పైపుల్లో ఉండేవి డైరీకి వేసేయి.
తీసుకుంటారా?
ఎనికి తీసుకోరు మా.
అంతేకాదు బాబు, అతి ముఖ్యమైన విషయం ఏమంటే గోడ మీద ఈ పక్కన సెల్లు చూస్తాను చూడు.
ఏమ్మా?
ఈ వార చూడ నా బట్ట సోనన్న చూస్తాడని అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రిలో రాత్రిలో పెళ్లి చేస్తాను బాబు.
ఈ వారం ఏంటికి చూస్తాడా? అయ్యా ఇవాళ పొగులు ముడతాలు లేవేవా?
రాయలపల్లి గురుమూర్తి వాళ్ళు అక్కన పెట్టుకున్నాడు ఆ పిల్లాడు.
రేపు నుంచి ఇంకా పక్కన పక్కన అయిపోవాలా
బాగుంటే పని నాకేమే వీడా
కాదమ్మా. ఏం పొగులు ముడతాలు లేవా?
పొగులు ముహూర్తాలు చేసి కొప్పకాడ పచ్చని పెళ్లిలు పెట్టి పెళ్లి చేసి ఆడది మగోడు ఈ నాగరికతలో ఉండరా?
లేదా మీ కాలంలో
ఇదంతా మా పెద్దవాళ్ళ కాలం బాయ. ఏయ్ ఇంటింటికి పోయి వాకు ఒక్కిస్తా అంటే ఇప్పుడు హలో భరత్ నా కాడకి కాదు అనేది నైనా రేటు మండపాలు కళ్యాణ మండపాలకు చేరుకుంటారు.
కళ్యాణ మండపం చేరుకుంటారు.
మరొకళ్ళు పెళ్లి కూతురు, మరిపాళ్ళు పెళ్లి కొడుకు, ఇద్దరు కళ్యాణ మండపం చేరుకుంటారు.
పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు చేరుకుంటారు.
ఏ ఐవో దగ్గరికన్నా పో, 2 గంటల పైన 3 గంటలు దివ్యమైన ముగ్గురు
దివ్యమైన ముహూర్తం అయిపోతుంది.
అయిపోతుందా? 5 గంటల కానీ మేము మగానం స్వప్నేస్తారు.
6 గంటలకంతా శోభనం జరిగిపోతుంది.
అయ్యా, 6 గంటలకే శోభనం.
మనం తింటా అంటే వాళ్ళ పని వాళ్ళదే. 1.5 నెలలకంతా బిడ్డ పుట్టేస్తారు.
1.5 నెలకేనా?
1.5 నెలకేనంటే మొన్న నా బట్ట లోకేశ్వరి 3 దినాలు పుట్టింది, పెళ్లి 3 దినాలు.
3 దినాలుకా?
నువ్వు మాట్లాడిచ్చావు,
ఇమ్మా ఏం కా నిజమేనా?
నువ్వు మాట్లాడి మొన్న బట్ట
అందరూ అట్లా రకాలేనా?
ఆ అమ్మనే మాట్లాడిస్తుంది, భారతీయుని మాట్లాడించినవా?
భారతీయులు మాట్లాడించలా ఎవరమ్మా?
మాట్లాడి అదే భారతీయుని మాట్లాడి
ఈమా భారతీనా?
చూసినావురా?
చూసేదాన్ని దున్నపోతే నీటుంటాడు ఈయన అమ్మ ఈడ ఇంక ఈడే నువ్వు వాయిలు పేద.
అంతేకాదు బాబు, ఈ పొద్దు రాత్రిలో గోడాలు కూర్చోరని చూడు పవన్ కళ్యాణ్ గారు వారికి రాత్రిలో ఈ పొద్దు పెండ్లి.
ఆ పక్క పవన్ కళ్యాణ్ కూడా అయ్యా, అందుకే నేను వాడు మళ్ళీ సంతోషంగా ఉన్నాడు మీకు.
ఓనాయనా, ఇన్ని దాన ధర్మములు చేసిన నా గర్భవాసన ఆడబాలికి చెందించలేదు బాబు.
చేసిన ఎటువంటి దాన ధర్మములు చేసినా మీకు ఆడబాల సంతానం లేదంటే మీ విలువెలుప దేవుడు ఎవరు తల్లి?
అవును బాబు, ఆ కదిరి కోగులు వెళుతున్నటువంటి కదిరి నరసింహస్వామి నాయన
ఆహా, కదిరి కోగిలు వెళుతున్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి సతీ సమేతముగా కాయగొట్టి కరిపోతే అయ్యా చిన్నదిరా అయ్యా.
ఎక్కడ పోతున్నా చిన్నకోడ లేకపోతా.
అయ్యో ఎక్కడెక్కడ పోతుందో ఏమోనే, స్పీకర్లు ఎగిరిపోయినాయా?
అవును బాబు,
ఇక కదిరి నరసింహస్వామి కాయగొట్టి కరిపోని వచ్చి ధన ప్రమాణం చేసిన మీకు ఆడబిడ్డ కలిగినాము కదమ్మా.
పసిబిడ్డమైన మంచి ఉపాయం చేస్తావు.
అవును తల్లి.
అయినా మా కాపు వారి విషయమున ఒక ఆచారం గలదు.
ఏమ్మా
భర్త ఆజ్ఞ లేనిది ఎన్నడగాని మేము పరస్థానం బయలుదేరాం.
మంచి పద్ధతి అమ్మా.
కొంపలేదు పోండి మన సోతులారా, కొంపలేదు కొనుక్కోకండి.
అయ్యా అంతగా కోడి ఏది మా కొంపల ముందర పండుకోండి మీరా, మంచి ఒకటి ఎత్తుకొచ్చుకోని.
రాయమ్మ పాపము చూడ సంతకాడు. సరే వెళ్ళదాము నాయన.
సరే పదమ్మా.
అధికారమునకు ఇందు పదరమ్మ పదారు వేగ పదరమ్మ పదారే పదరమ్మ పదారేవో పద్మలోచనులారా పదరమ్మ మారెడ్డి సమకము పోదామా.
పదరమ్మ పదారే
బాబు రెడ్డి ఉన్న ఆప్తానికి ఇంకా శీఘ్రంగా బాబు.
అలాగే
పదరమ్మ పదారేవో పద్మలోచనులారా.
ఆయన ఉంటే ఎప్పుడు ఎప్పుడు టైం ఉండదు. బిడ్లో బిడ్లో చేస్తున్నారు ఎట్లా? నన్ను నమ్మరు. ఎక్కడికైనా పిలిచిపోదామని. నువ్వు ఆయన ఎక్కడ పోయినా గోరీలు కలు ఓలి ఉన్నారు.